నైరుతి బంగాళాఖాతం నుండి ఉత్తర కేరళ దాకా అంతర తమిళనాడు మీదుగా సుమారు 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగుతోంది. ఈ ద్రోణి ప్రభావం కారణంగా దక్షిణ భారతదేశం మొత్తం మీద మేఘావరణం పెరుగుతోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కోస్తా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి సమీపంలో ఉన్న ఉపరితల ఆవర్తనం కొంత బలహీనపడినప్పటికీ దాని ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాతావరణ వ్యవస్థల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ అధికారులు తెలిపారు. ముఖ్యంగా కోస్తా ఆంధ్ర, రాయలసీమ, దక్షిణ అంతర్గత జిల్లాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను పొందే అవకాశం ఉంది. రాబోయే రోజుల వాతావరణ అంచనా నవంబర్ 6 నుండి 9 వరకు రాష్ట్రంలో విస్తృతంగా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తీవ్రమైన ఉరుములు, మెరుపులు సంభవించే అవకాశం ఉంది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, కృష్ణా, తూర్పు గోదావరి, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో వర్షాల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తీర ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో గాలులు గంటకు 30-40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అంచనా. ప్రజలకు జాగ్రత్త సూచనలు. వర్షాలు, మెరుపులు సంభవించే సమయంలో విద్యుత్ స్తంభాలు, చెట్ల కింద ఆశ్రయం తీసుకోవడం మానుకోండి. రైతులు తమ విత్తనాలు, ధాన్యాలు, పంట ఉత్పత్తులు సురక్షిత ప్రదేశాల్లో ఉంచుకోవాలి. పల్లెలు, పట్టణాల్లో తక్కువ స్థలాల్లో నీరు నిల్వకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.